స్ట్రాబెర్రీ విడిగా తినడం కన్నా దీనితో ఏదైనా రెసిపీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని వీటితో మిల్క్ షేక్ అయితే చేశాను. ముందుగా 4 స్ట్రాబెర్రీని ఒకసారి వాష్ చేసుకొని ఇలా స్ట్రాబెర్రీకి ఉన్న వాటిని తొలగించుకోవాలి. వీటిని ఒక్కొక్కటి రెండుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసి, జ్యూస్ జార్ అందుబాటులో లేదండి, అందుకని చిన్న మిక్సీ గిన్నెలోకి అయితే వేసాను. దీనిలోకి ఒక స్పూను పంచదార, అలాగే కొంచెం తేనె, అలాగే గ్లాసుడు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు వేస్తున్నానండి, అవి చల్లగానే ఉంటాయి కనుక. వీటిలోకి ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేయట్లేదండి, వెదర్ కూడా చాలా కూల్గా ఉంది కదా. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని గ్లాస్లోకి వేసుకోవాలి. అక్కడక్కడ స్ట్రాబెర్రీ పీసెస్ అనేవి ఉన్నాయండి. అలా ముక్కలు ఉన్న మధ్య మధ్యలో తగులుతూ తాగడానికి అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Like and subscribe. Thanks for watching. Bye bye.